గౌరవ సభాపతి, గౌరవ ముఖ్యమంత్రివర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రివర్యులు, గౌరవ సహచర మంత్రివర్యులు మరియు గౌరవ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దేశానికి అన్నం పెట్టడం కోసం అహర్నిశలు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. ఒక దేశం లేదా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దిగవంతగా వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ చెప్పిన మాటలు మొదటిగా మనం గుర్తు చేసుకుందాం. వ్యవసాయం మేధోపరంగా, సంతృప్తికరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరం సత్యమని గ్రహించింది ఈ ప్రభుత్వం. అందుకే ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించి దానిని పరిపుష్టి చేసి రైతులను స్థితివంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాం. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గించవలనని, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని, అధిక ఆదాయ పంటల సాగుపై దృష్టి సారించాలని, ఎగుమతికి అనువైన మరియు సన్న వరి రకాల సాగును ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారు. వికసిత భారత్ 2047కి అనుసంధానంగా మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించి 2047 నాటికి 2.4 ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం 43,000 డాలర్లుగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని 10 మార్గనిర్దేశక సూత్రాలతో స్వర్ణాంధ్ర 2047 ప్రణాళిక రూపొందించింది. స్వర్ణాంధ్ర 2047 మార్గ నిర్దేశిత 10 సూత్రాల్లో ఫార్మర్స్ అండ్ అగ్రిటెక్ అనే వ్యవసాయ రంగానికి సంబంధించిన సూత్రం. స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనలో భాగంగా వ్యవసాయ రంగంలో 15% వార్షిక వృద్ధిని సాధించడానికి 11 వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకు కార్యాచరణ రూపొందించాం.
2024-25 సంవత్సరంలో ఏపీ జిఎస్డిపి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏ 57,187 కోట్లు, వ్యవసాయంలో వృద్ధి రేటు 22.8%గా నమోదైంది. గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది. మన ప్రభుత్వం 2024-25లో సాయిల్ హెల్త్ ఫర్టిలిటీ పథకం కింద 13.09 కోట్ల నిధుల ఖర్చుతో 4,30,000 భూసార పరీక్షా పత్రాలను రైతులకు అందించింది. అలాగే 2025-26లో 6 లక్షల భూసార పరీక్షా పత్రాలు రైతులకు అందించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. 2014 నుండి 2019 వరకు అప్పటి మన ప్రభుత్వం రైతులు వారి పొలంలోని భూసారాన్ని సరిచేసుకుని మంచి దిగుబడి సాధించడానికి 3 లక్షల మెట్రిక్ టన్నుల జింకు, జిప్సం, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను రాయితీతో రైతులకు అందించాం. 2019 నుండి 2024 వరకు గత ప్రభుత్వం సూక్ష్మ పోషకాల సరఫరా పూర్తిగా నిలిపేసింది. తిరిగి మన ప్రభుత్వం 2025-26 సంవత్సరంలో 5.98 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులకు రాయితీపై సూక్ష్మ పోషకాల పంపిణీ చేయడానికి నిర్ణయించాం. ప్రస్తుత భూసారాన్ని తెలుసుకోవడానికి వాడుతున్న సాంప్రదాయక వెట్ కెమిస్ట్రీ స్థానంలో డ్రై కెమిస్ట్రీ పద్ధతిని వినియోగంలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నాం. 2024-25 సంవత్సరంలో 7.88 లక్షల క్వింటాల విత్తనాలను 268.32 కోట్ల రాయితీతో రైతు సేవా కేంద్రాలలో పంపిణీ చేశాం. గత ప్రభుత్వం చెల్లించకుండా బకాయి పెట్టిన 120 కోట్ల విత్తన రాయితీని ప్రభుత్వం చెల్లించింది. ఇంకనూ 100 కోట్లు చెల్లించబోతున్నాం. 2025-26 సంవత్సరానికి రాయితీ విత్తన పంపిణీకి 240 కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించాం. 2024-25లో 35.87 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను సహకార సంస్థలు, రైతు సేవా కేంద్రాలు, ప్రైవేటు వర్తకుల ద్వారా సరఫరా చేశాం. అలాగే 2025-26 సంవత్సరంలో రాష్ట్రానికి అవసరమైన 41.38 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువుల సరఫరాకు చర్యలు తీసుకుంటున్నాం. 2025-26లో ఎరువుల కొరతను నివారించడానికి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా 2 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు బఫర్ స్టాకుల నిర్వహణకు 40 కోట్లు బడ్జెట్ను ప్రతిపాదించాం.
అన్నదాతకు అండగా నిలబడి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తలపెట్టిన బహుత్తర కార్యక్రమమే పొలం పిలుస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రస్తుతం వ్యవసాయ రంగంలో వస్తున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, యాప్ ద్వారా పంటలపై చీడ పీడలను గుర్తించి తగు చర్యలు తీసుకోవడం, ప్రకృతి వ్యవసాయ విధానాలపై అవగాహన కల్పించడంతో పాటు వ్యవసాయ అనుబంధ శాఖల క్షేత్ర సమస్యలకు తక్షణ పరిష్కారం సూచిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం ద్వారా ఇప్పటికే 10.68 లక్షల కుటుంబాలకు 5 లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయాన్ని పాటిస్తున్నాయి. పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ సర్టిఫికేట్ ద్వారా 4.76 లక్షల హెక్టార్లలో 10.38 లక్షల మంది రైతులకు ధృవీకరణ చేస్తున్నాం. కొత్తగా ప్రారంభించిన National Mission on Natural Farming పథకం పరిధిలోకి 3,000 కొత్త గ్రామ పంచాయతీల్లోని 2,570 క్లస్టర్లను ప్రకృతి వ్యవసాయ పరిధిలోకి తీసుకురానున్నాం. 2025-26లో 7,116 గ్రామ పంచాయతీల్లో PMDSను 360 రోజులు గ్రీన్ కవర్, ఏడాది పొడవున ఆదాయాన్ని అందించే A grade and ATM models మొదలగు రసాయన రహిత ప్రకృతి వ్యవసాయాన్ని చేయిస్తున్నాం. సర్టిఫికేషన్ మరియు ట్రేసబిలిటీ అమలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. 2025-26 సంవత్సరంలో మొత్తం 15 లక్షల రైతు కుటుంబాలలో 6.5 లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి 61.78 కోట్లు ప్రతిపాదించాం. ప్రతి రంగంలోనూ స్మార్ట్ వర్క్ ఆవశ్యకం. అలాగే వ్యవసాయం రైతులకు భారం కాకుండా లాభసాటి కావటానికి వ్యవసాయ